వస్తానా రానా అనే టెన్షన్ అస్సలొద్దు, ఖచ్చితంగా వచ్చేస్తానని అంటున్నారు దీపికా పదుకోన్. ఆ మాటతో డార్లింగ్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, కల్కి టీం కూడా హుషారుగా కనిపిస్తోంది. ఇంతకీ దీపిక ఏ విషయంలో భరోసా ఇచ్చినట్లు? డీటెయిల్స్ చూసేద్దాం పదండి.
గుడ్ న్యూస్ చెప్పినప్పటి నుంచి అందరి చూపు దీపిక మీదే. ఆమేం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అంటూ అదే పనిగా ఆరా తీస్తున్నారు జనాలు. లేటెస్ట్గా టాలీవుడ్లో అంబానీ ఇంట వేడుకలో భర్తతో కలిసి కాలు కదిపారు దీపిక. ప్రెగ్నెంట్గా ఉండి డ్యాన్సులేశారా అని ఆశ్చర్యంగా చెవులు కొరుక్కుంటున్నారు జనాలు. దీపిక స్టెప్పులేశారన్న మాట కల్కి యూనిట్లోనూ డార్లింగ్ ప్రభాస్ ఫ్యాన్స్లోనూ సంబరాలు తెచ్చేసింది. ప్రెగ్నెన్సీని కారణంగా చూపించి కల్కి ప్రమోషన్లకు ఆమె దూరమవుతారేమో అనే అనుమానం ఏ మూలనో కాసింత వినిపించిన మాట వాస్తవం. ఇప్పుడు దీపికలో కనిపిస్తోన్న హుషారు చూస్తే ఆమె ఖచ్చితంగా ప్రమోషన్లలో పార్టిసిపేట్ చేస్తారనే భరోసా వచ్చేసింది అందరికీ. గతంలో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే ఆలియా హాలీవుడ్ మూవీ షూటింగ్కి హాజరైన విషయాన్ని గుర్తు చేసుకుంటున్నారు జనాలు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Raha కడుపులో ఉన్నప్పుడే యాక్షన్ సన్నివేశాలు కూడా చేశారు ఆలియా భట్. అయినా తగిన జాగ్రత్తలు తీసుకుంటే పని చేయొచ్చని చాలాసార్లు చెప్పారు ఆలియా. కరీనా కూడా ప్రెగ్నెన్సీ టైంలో పనిచేశారు. తనను అపురూపంగా చూసుకునే యూనిట్ దొరికిందని అమీర్ ఖాన్కి ధన్యవాదాలు కూడా చెప్పారు. చాలామంది అమ్మాయిలు గర్భం దాల్చినా పనులు చేస్తూ ఉంటారని, హీరోయిన్లు కూడా అందుకు అతీతం కాదని అన్నారు కరీనా. ఇప్పుడు దీపిక కూడా అదే విషయాన్ని ప్రూవ్ చేస్తున్నారు.